నరసరావుపేట పట్టణంలోని వార్డుల పర్యటనలో ఉన్న tdp కార్యకర్తలపై వైసీపీ కార్యకర్తలు చేసిన మూకుమ్మడి దాడిని ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ చదలవాడ అరవిందబాబు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు.
అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. గోపిరెడ్డి ఓటమి భయంతోనే వైసీపీ కార్యకర్తలను ప్రేరేపించి tdp కార్యకర్తలపై దాడులకు తెగబడే విధంగా ప్రోత్సహిస్తున్నారని డాక్టర్ చదలవాడ అరవింద బాబు మండిపడ్డారు. నరసరావుపేటలో ప్రజాస్వామ్యం లేదని, గోపిరెడ్డి గూండాస్వామ్యం రాజ్యమేలుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. tdp కార్యకర్తలపై విచక్షణ రహితంగా దాడి చేసి గాయపరిచిన వైసీపీ గూండాలను కఠినంగా శిక్షించాలని డాక్టర్ చదలవాడ అరవింద బాబు డిమాండ్ చేశారు. దాడికి పాల్పడిన వారిని వెంటనే గుర్తించాలని, పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించి దాడి చేసిన వారిని అరెస్టు చేసి సామాన్యులకు చట్టం పట్ల నమ్మకం కలిగించాలని పోలీసులను కోరారు.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వైసీపీ అరాచకాలు కానీ దుర్మార్గాలు కానీ ఏదైతే ఓటమి భయంతో ఓడిపోతామనే భయంతో వాళ్ళ వైసీపీ నాయకులు, అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద దాడులు చేయిస్తున్నారు. దీనికి ఒకటే, మొన్న ఏదైతే జయహో బీసీ అనే కార్యక్రమాన్ని మరి మంగళగిరిలో పెట్టిన తర్వాత కొన్ని వేల లక్షల మంది జనం రావడం జరిగింది. దాని తర్వాత మా నాయకుడు పత్తిపాటి పుల్లారావు గారి అబ్బాయిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. భరత్ని అన్యాయంగా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా jenasena, తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా బీజేపీ ఉమ్మడి ప్రణాళిక ద్వారా మేము పదిహేడవ తేదీన మరి మోడీ గారి నర్సరా చిలకలూరిపేట రాబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని మరి ప్రజల వద్దకు తీసుకెళ్లి వార్డు వార్డులు గడప గడప మేము చెప్పడం జరుగుతుంది. దీన్ని విధ్వంసం చేయడానికి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఏదైతే మేము ఐదో వార్డుకి వెళ్ళామో, ఎక్కడైతే కార్యకర్తలతో మాట్లాడుతున్నామో శాంతియుతంగా మేము ప్రచారం చేసుకుంటుంటే మా మీద దాడి చేయించాడు. ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ వైసీపీ ప్రభుత్వం కావాలని దాడులు చేయిస్తా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు ఏహోబీసీ కార్యక్రమం విజయవంతమైంది. దాని తర్వాత మరి పత్తిపాటి పుల్లారావు గారి అబ్బాయిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రేపు ఆదివారం జరగబోయే సభ మరి మోడీ గారు రాబోతున్నారు. ఈ సభని విధ్వంసం చేయడానికి మరి జగన్మోహన్ రెడ్డి ఆలోచనతోటి దుర్మార్గాలతోటి వాళ్ళ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఐదో వార్డులో ఉన్న కిరాయి గుండాల చేత మా మీద దాడి చేయించారు. ఇవన్నీ కూడా మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా ఏదైతే ఎవరైతే దాడి చేశారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయమని మేము పోలీసు వారిని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఇవాళ చూస్తున్నారు వైసీపీకి ఓటమి భయం పట్టుకుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి వెన్నులో వణుకు పుడుతుంది. నిన్నగాక మొన్న కార్యకర్తల సమావేశం పెడితే కొన్ని వేల మంది జనం రావడం జరిగింది. ఇవన్నీ కూడా చూసి ఓర్చుకోలేని ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇవాళ ఐదో వార్డులో మా మీద దాడి చేయించడం జరిగింది. అదేవిధంగా రేపు పదిహేడవ తేదీ జరగబోయే మోడీ సభను కూడా ధ్వంసం చేయడానికి, విధ్వంసం చేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టి కార్యకర్తలను భయభ్రాంతులు చేస్తారంటే ఇవాళ లా అండ్ ఆర్డర్ అనేది నర్సరావుపేట పల్నాడు జిల్లాలో ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచన చేయమని మీ అందరం కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఇవాళ ఎవరైతే దాడి చేశారో వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేయమని మేము పోలీసు వారికి కోరుతూ ఉన్నాము. అదేవిధంగా పల్నాడు జిల్లాలో ఉన్న ఎస్పీ గారిని కానీ కలెక్టర్ గారిని ఒకటే మేము కోరేది, శాంతియుతంగా ఎలక్షన్ జరపండి. శాంతియుతంగా ఎలక్షన్ జరపలేని పక్షంలో వేరే వాళ్ళని పెట్టండి ఇక్కడ. ఇదే మేము ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా రేపు పదిహేడవ తేదీన జరగబోయే మోడీ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ వాడవాడలు తిరుగుతున్నాము. జై తెలుగుదేశం, జిందాబాద్. tdp jenasena బీజేపీ ఐక్యత, వర్ధిల్లాలి మోడీ నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారు, వర్ధిల్లాలి tdp jenasena బీజేపీ ఐక్యత, వర్ధిల్లాలి బీజేపీ jenasena tdp ఐక్యత.